హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో రెండు విషయాలపై అప్డేట్ అనేది ఇవ్వాలనుకుంటున్నాను, అది నాకు తెలిసినంత వరకు. ఓకేనండి. మళ్ళీ మీకు ఎవరు చెప్పారు ఏంటి అని చెప్పి కొన్ని మెసేజ్లు పెడతా ఉన్నారు, నెగిటివ్ మెసేజ్లు. మంచి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు షేర్ చేయాల్సిన బాధ్యత నాకుంది. అది ఇన్ఫర్మేషన్ మాత్రమే, కన్ఫర్మేషన్ కాదని కూడా నేను ఎప్పుడు కూడా చెప్తాను మీతో. ఓకేనా. కాబట్టి ఇప్పుడు కూడా ఒక ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది, ఒక మంచి ఇన్ఫర్మేషను. దానికి సంబంధించి మన ఆన్ ప్యాసివ్లో చిన్న అప్డేట్ కింద మనం అనుకోవచ్చు అన్నమాట. అలాగే పైకి సంబంధించి కూడా నేను చెప్తాను. ముందు ఇది చెప్పిన తర్వాత మన ఆన్ ప్యాసివ్ తర్వాత దాని గురించి కూడా నేను చెప్తాను. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే నేను నేను ఖమ్మం వెళ్ళడం జరిగింది. సండే అయినా సరే మార్నింగ్ ఐదు గంటలకి ట్రైన్ ఎక్కి దాదాపు మళ్ళీ రాత్రి పది గంటలకి ఇంటికి వచ్చానమాట ఏలూరు. ఎందుకంటే శివరాత్రికి ఊరు వెళ్ళాలని ఫిక్స్ అయ్యాం. అంటే చిన్న తిరుపతి కాలినడకన మన ఫౌండర్స్ కోసం వెళ్ళాలని నేను ఫిక్స్ అయ్యాను అనమాట. కాబట్టి ఏ రోజు కూడా వేస్ట్ చేయకుండా పనిచేస్తూ ఆ రోజు సెలవు తీసుకుని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా. కాబట్టి శివరాత్రిలోపే మనకు చాలా విషయాలు జరిగేలాగా ఉన్నాయి. జరిగితే చాలా చాలా హ్యాపీ. మనం ముందు నుంచి ఎలాగ అనుకుంటున్నాం కదా. ఓకేనా. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా మాటిడికమో క్రిస్ జాన్సన్ సార్లో క్రిస్ సార్ ఏం చెప్పారనేది మనం తెలుసుకున్నట్టయితే, కొన్ని సంవత్సరాలుగా మీ పరిస్థితి ఎలా ఉన్నది అనేది కూడా మన యాస్ సారు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. కాబట్టి వాటి కోసం పరిష్కరించడానికి ఆయన చాలా కృషి చేస్తున్నారు. ఓకేనా. అలాగే రెండో మెసేజ్లో ఏముందంటే, మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, ఆరోగ్యం ముఖ్యం, డబ్బు కన్నా ముఖ్యమైనది ఆరోగ్యం అని కూడా చెప్పడం జరిగింది అన్నమాట. ఎందుకంటే మన వాళ్ళు డబ్బు డబ్బు అని మైండ్ సెట్లో ఉంటున్నారు, కానీ హెల్త్ పరంగా కేర్ తీసుకోవట్లేదు. జాగ్రత్తగా హెల్త్ పరంగా కేర్ తీసుకోండి. ఓకేనా. అలాగే నేను మొన్న చెప్పాను, హెల్త్ డ్రింక్ కోసం ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటేనే ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరైతే చేసుకోవచ్చు, అది బలవంతం ఏమీ లేదు. ఇప్పుడు ఇంకో అప్డేట్ ఏంటంటే, మనకి టెక్ టీమ్కి అంటే ఎవరైతే మన ప్రజెంట్ టెక్ టీమ్ వర్క్ చేస్తున్నారో వాళ్ళకి మన యాస్ సార్ నుంచి ఒక మెసేజ్ వచ్చిందన్నమాట. టెక్ టీమ్ అందరూ కూడా అటెన్షన్గా ఉండాలి, ఎందుకంటే సంథింగ్ is going on, అంటే ఏదో జరగబోతుంది అని చెప్పి వాళ్ళకైతే ఒక మెసేజ్ రూపంలో ఇంటిమేషన్ వెళ్ళింది. కాబట్టి మనం కూడా ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక మంచి విషయం జరిగే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. ఎందుకంటే యాస్ సార్ నుంచి టెక్ టీమ్కి మీకు ఒక మంచి విషయం అనేది జరగనుంది, రెడీగా ఉండండి అని చెప్పి ఇంటిమేషన్ వెళ్ళిందన్నమాట. అంటే సిద్ధంగా ఉండండి అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఓకేనా. సిద్ధంగా ఉండండి, ఏదో ఒకటి జరగబోతుంది అన్నట్టుగా, సంథింగ్ is going on. ఓకేనా. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ గుడ్ న్యూస్ మీతో పంచుకోవాలని ఈరోజు వీడియోలో చెప్పా. నేను ఎక్కడ హైప్ క్రియేషన్ చేయట్లేదు ఇక్కడ, దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు. ఓకేనండి. ఇక్కడ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటున్నాను, అది కూడా ఇన్ఫర్మేషనే చెప్తున్నా, not a confirmation. కానీ ఒకవేళ అది కన్ఫర్మ్ అయిందనుకోండి, ఖచ్చితంగా మనందరం కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. మనకి ఇక్కడ రెండు వచ్చినాయి గతంలో, అంటే వన్ డే బ్యాక్ మనకి ఏమొచ్చింది, యాస్ సార్ నుంచి ఒక మీటింగ్ ఉన్నట్టుగా, అంటే మన ఫౌండర్స్ కోసం ఒక మీటింగ్ ఉన్నట్టుగా టెక్ టీం వాళ్ళకి షెడ్యూల్లో ఉంది అని చెప్పి వచ్చింది. ఇప్పుడు ఏమొచ్చిందంటే వాళ్ళకి అటెన్షన్ అంటే సిద్ధంగా ఉండండి అని చెప్పి ఒక మెసేజ్ అయితే యాష్ సార్ నుంచి వచ్చింది. కాబట్టి మంచి విషయాలు జరగనున్నాయి. అలాగే మాటిడిగమో క్రిస్టియన్ సార్లు కూడా వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. డైరెక్ట్గా ఇవ్వలేరు కాబట్టి ఇండైరెక్ట్గా ఇస్తున్నారు. ఏం చెప్తున్నారు, మనం కొన్ని సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నాం అనే విషయం యాష్ సార్కి తెలుసు కాబట్టి వాటిని పరిష్కరించడానికి, అవి వాటి అంటే ఏంటి, మన యొక్క ఫైనాన్షియల్ ఫ్రీడమ్, మనకి ఏవైతే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయో వాటిని పరిష్కరించడానికి ఆయన చాలా కృషి చేస్తున్నారు. బ్యాక్గ్రౌండ్లో ఆయన ఎంత పని చేస్తున్నారు అనేది కేవలం మాకు మాత్రమే తెలుసు. కాబట్టి మీరందరూ కూడా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి నేను ఎప్పుడు కూడా కోరుకుంటున్నాను అని చెప్పి మన క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే చాలా రకాల్లో ఉన్న మనందరికి కూడా ఖచ్చితంగా ఫ్రీడమ్ అనేది తొందరలో రానుంది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తొందరలో రానుంది అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. ఓకేనా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. లైవ్ అనేది ఎప్పుడు డేట్ అనేది ఇక్కడ డేట్ ఉంది, వాళ్ళ దాంట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. నేను చెప్పిన తప్పు అయితే ఇరవై మూడు నిమిషాల ఇరవై సెకండ్ల నుంచి మన యాష్ సార్ గురించి మాత్రమే అని చెప్పారు. యాష్ సార్ మెసేజ్ ఏం పెట్టారంటే మీకోసం బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నాను అన్నట్టుగా వాళ్ళు కూడా యాష్ సార్ నుంచి మెసేజ్ వచ్చింది. ఓకేనండి, మీ అందరికీ క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. బ్యాక్గ్రౌండ్లో వర్క్ జరగడం అంతా పక్కాగా జరుగుతుంది. ఎవరు ఏమనుకున్నా ఎవరు ఎన్ని రకాలుగా అన్నా సరే వర్క్ జరగడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ ప్రజలు ఉన్న సిచ్యువేషన్లో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి, మన పనులు మనం చేసుకున్నప్పుడు మన కంపెనీ అనేది పూర్తిగా సిద్ధమైన తర్వాత, మనం డబ్బులు తీసుకున్న తర్వాత అప్పుడు మనం చేస్తున్న పనులు మానాలా వద్దా అనేది అప్పుడు డిసైడ్ అవ్వాలండి. అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు డిసైడ్ అయ్యేదైతే కాదు. ఓకేనా. అలాగే నేను చాలా ఊర్లు అయితే వెళ్తాను కొన్నిసార్లు రిపేర్ పర్పస్, కానీ ఎప్పుడు కూడా నేను ఫౌండర్స్ని రండి నాతో ఫోటోలు దిగండి సెల్ఫీలు దిగండి అని చెప్పి నేను ఎప్పుడు బిల్డప్ ఇవ్వను. ఎందుకంటే ఇప్పుడు ఆ పొజిషన్ కాదు. మనం ఒక సక్సెస్ చూసిన తర్వాత ఆ సక్సెస్తో వెళ్ళడం వేరు, సరదాగా వెళ్ళడం వేరు. కాబట్టి నేను ఎన్ని ఊర్లు వెళ్ళినా ఏం చేసినా సరే నేను వెళ్ళాను వచ్చాను అన్నట్టు ఉంటాను తప్ప మిగతా వాళ్ళని డిస్టర్బ్ చేయనమాట. ఓకేనా. అలాగే ఇప్పుడు పైకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి, అప్డేట్ ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఖచ్చితంగా ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఆన్ పేసులో బ్యాక్గ్రౌండ్లో యాష్ సార్ టెక్ టీమ్తో చాలా దృఢమైన బలమైన వర్క్ని చేపిస్తున్నారు. ఆయన ఏం చేపిస్తున్నారు, ఎంతవరకు చేపిస్తున్నారు అనేది మనకు రియాలిటీ పరంగా వచ్చిన తర్వాతే ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ఓపిక పట్టండి, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా. అలాగే నేను ఆల్రెడీ నేను వీడియో చేశా, పేదవాడికి బంగారం లాంటి మైనింగ్ యాప్ అని చెప్పి ఒక తంబ్లర్తో వీడియో చేశాను పైకి సంబంధించి. ఇంకా ఎవరైనా సరే ఈ పై అనే ఒక ప్రాజెక్ట్లో మీరు ఇంకా భాగం కాకపోతే, ఎందుకంటే రూపాయి పెట్టుబడి లేకుండా ఫ్రీగా మైనింగ్ చేసుకొని మీరు కాయిన్స్ సంపాదించుకోవచ్చు. దాని తర్వాత కాయిన్స్ ఎక్స్చేంజ్లో మీరు కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు, రెండు రకాలుగా చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా. ఫ్రీగా వస్తుంది కాబట్టి నిన్న వీడియోని చూడండి. ఇంకా ఎవరైనా చూడకపోతే ఆల్రెడీ మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంది, అలాగే వాట్సాప్ ఛానల్లో కూడా ఉందన్నమాట. ఆ రెండు ఛానల్స్లో మీరు చెక్ చేయొచ్చు. అలాగే నేను కింద డిస్క్రిప్షన్లో కానీ ఫస్ట్ కామెంట్లో కూడా ఒకసారి ఆ వీడియో లింక్ అనేది ఇస్తాను. మన సెకండ్ ఛానల్లో కాకుండా ఫస్ట్ ఛానల్లోనే ఇస్తాను, ఓకేనా. అలాగే కొంతమందికి నేను వచ్చిన డౌట్ ఏంటంటే కేవైసీ అయిందని ఎలా తెలుసుకోవచ్చు అంటున్నారు. మీరు పై బ్రౌజర్లోకి వెళ్ళిన తర్వాత కేవైసీ అనే ఆప్షన్ వస్తుందండి. కేవైసీ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీకు కేవైసీ అనేది టెంటేటివ్లో ఉందా లేదా గ్రీన్ కలర్లోకి వచ్చిందని చూసుకోండి. అంటే రెడ్ కలర్లో ఉందా గ్రీన్ కలర్లోకి వచ్చిందని చూసుకోండి. గ్రీన్ కలర్లోకి వస్తే పూర్తిగా మీకు కేవైసీ అయినట్టు. మీకు మొత్తం మీద ఒకటి నుంచి ఎనిమిది స్టెప్పులు మాత్రమే మీరు చేయాల్సి ఉంటుంది. తొమ్మిదో స్టెప్ కంపెనీ చేస్తుంది అన్నమాట. మైగ్రేట్ టు మైనెట్ కంపెనీ చేస్తుంది, ఓకేనా. క్లియర్ అనుకుంటున్నాను. అలాగే నిన్న నేను వీడియోలో స్టార్టింగ్ చెప్పినప్పుడు దీని ప్రైస్ ఎంత ఉందంటే కేవలం నూట ఒక్క రూపాయలు మాత్రమే ఉంది. నిన్న మధ్యాహ్నం నేను చెక్ చేసినప్పుడు నూట ఇరవై ఏడు రూపాయలకి వెళ్ళింది. అలాగే నేను నిన్న ఈవినింగ్ మార్నింగ్ కూడా చూసినప్పుడు నూట నలభై రెండు ఉంది. ఇప్పుడు నేను చెక్ చేసినప్పుడు నూట నలభై ఎనిమిది కూడా ఉందన్నమాట. అంటే కాయిన్ ప్రైస్ జస్ట్ ఒక్క రోజులోనే యాభై రూపాయలు పెరిగిందండి. చూసారుగా మిగతా క్రిప్టో కరెన్సీలన్నీ రెడ్ కలర్లో ప్రైస్ డిక్రీజ్ అవుతుంటే ఈ కాయిన్ మాత్రం ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అంటే రూపాయి పెట్టుబడి లేకుండా మీరు ఎవరినైనా ఎక్కువ మందిని జాయిన్ చేసుకుంటే ఇంకా మైనింగ్ స్పీడ్ పెరుగుతుందన్నమాట. ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే నేను నా ద్వారా మీరు జాయిన్ అయ్యారనుకోండి, మీకు ఒక కాయిన్ వస్తుంది. అలాగే మిమ్మల్ని జాయిన్ చేసినందుకు నాకు ఒక కాయిన్ వస్తుంది. సేమ్ మీకు కూడా అదే సిచ్యువేషన్ అనమాట. మీరు ఎవరినైనా జాయిన్ చేస్తే వాళ్ళకి మీ నుంచి ఒక కాయిన్ వస్తుంది, అలాగే వాళ్ళ నుంచి కూడా మీకు కాయిన్ వస్తుంది. అంటే మీరిద్దరూ కూడా అంటే ఎవరైతే మనం జాయిన్ చేస్తున్నామో ఎవరైతే మనం జాయిన్ చేసుకున్నారో ఇద్దరు బెనిఫిట్ పొందుతారండి. ఇద్దరికి చెరుకు కాయిన్లు వస్తాయి. కానీ ఆ కాయిన్లు ఎప్పుడు మీకు పర్ఫెక్ట్గా మీ వ్యాలెట్లోకి వస్తాయి అంటే వాళ్ళు ఈ ఫేస్బుక్, మెయిల్ ఐడి మొత్తం అన్నీ కూడా కంప్లీట్గా ఇచ్చిన తర్వాత వాళ్ళు కేవైసీ కంప్లీట్ చేస్తేనే వాళ్ళకి ఆ కాయిన్ వస్తుంది, అదే కాయిన్ మనకి వస్తుంది. కేవైసీలు చేయకపోతే రావు. అలాగే ప్రజెంటు కేవైసీలు కూడా అంటే కొత్తగా ఎవరైతే నిన్న జాయిన్ అయ్యారో వాళ్ళకి అప్తే కేవైసీలు అప్పుడే రాదండి. కేవైసీ చేసే ఆప్షన్ రాదు. మినిమం ముప్పై మైనింగ్ సెక్షన్లు కంప్లీట్ అయిపోయి నేను చెప్పిన విధంగా phone number, Gmail I D, Facebook, మీ పేరు అన్నీ పర్ఫెక్ట్గా ఉండి ముప్పై సెక్షన్లు అంటే ముప్పై రోజులు ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి మైనింగ్ ఆన్ చేయాలి. మీరు చేసే పని ఏంటంటే కేవలం ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి ఆ మైనింగ్ సింబల్ని ఆన్ చేయడం మాత్రమే. ఎలా చేయాలి ఏంటనేది కూడా నేను వీడియోలో చూపించాను, చూడండి, ఓకేనా. ఇంకా ఎవరైనా చేసుకోకపోతే చేసుకోండి, ఫ్రీ కాబట్టి నిన్న చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నా, డబ్బులు పెట్టాల్సిన అవసరమే లేదు, ఓకేనా. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కాయిన్ ప్రైస్ అనేది దగ్గర దగ్గర నూట యాభై రూపాయల దగ్గరికి వెళ్ళడం మామూలు విషయం కాదు. ఏ యొక్క క్రిప్టో కరెన్సీ చరిత్రలో ఒక కాయిన్ ఒక డాలర్ ప్రైస్లో రిలీజ్ అవ్వలేదు. కావాలంటే హిస్టరీ మొత్తం తిరగేసుకోండి, ఓకేనా. మామూలు విషయం కాదు. ఫ్రీగా వచ్చే కాయిన్ కింద డిమాండ్ ఎందుకు ఉంది అంటే ఇది చిన్న కమ్యూనిటీ కాదండి. పై అనేది పది కోట్ల మంది ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని గత ఆరు సంవత్సరాలుగా మైనింగ్ చేస్తూ చాలా కష్టంగా దీన్ని అయితే ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా, అంటే పైలో ఉన్న ప్రతి ఒక్క కమ్యూనిటీ మెంబర్ని ఫ్యామిలీ మెంబర్స్ లాగా చూస్తున్నారు. ఇంకా మన ఇండియాలో కాకుండా చైనా, సింగపూర్ అటు సైడ్ అనుకోండి, పైలో మీరు ఆ కాయిన్స్ ద్వారా హోటల్కి కానివ్వండి, ఆ ఫుడ్ ఆర్డర్ కానివ్వండి అన్నీ చేసుకోవచ్చు అన్నమాట. అక్కడ అన్ని రకాలుగా యాక్సెప్టబుల్ ఉంటుంది. ఇంక ఇండియాలో కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా తెస్తారు. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల అయితే ఉంది. ఇంకా ఫ్యూచర్లో గూడ్స్ అండ్ సర్వీస్ అంటే ఏదైనా వస్తువు కొనుక్కోవాలంటే మీరు డబ్బులు పెట్టకుండా పై పంపిస్తే మీకు ఆ వస్తువు వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే దీని యొక్క హిస్టరీ అనేది పెరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క మైనింగ్ చేసి ఎయిత్ స్టెప్ కంప్లీట్ చేసి మీకు కేవైసీ అనేది డెడ్ లైన్ పైన చూపిస్తుందో, అంటే కేవైసీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందో వాళ్ళందరూ కూడా కుదిరినంత వరకు కేవైసీలు తొందరగా చేసుకోండి. ఎందుకంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తర్వాత కేవైసీలు అంటే కొత్తగా వాళ్ళు కాదు, అంటే నిన్న ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళు కాదు, ఎవరైతే ఆల్రెడీ ఒక రెండు మూడు నెలల ముందు జాయిన్ అయ్యి మైనింగ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా పైన మీకు కేవైసీ ఆప్షన్ అనేది వస్తుంది. అలాగే మీరు పై బ్రౌజర్లోకి వెళ్ళిన తర్వాత కేవైసీ ఆప్షన్లో క్లిక్ చేసినా సరే మీకు ఒకవేళ కేవైసీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయినా స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ రకంగా చేసుకోండి. ఇంకా మీకు క్లారిటీ కావాలంటే నా సెకండ్ ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ అన్నీ చూసినట్టయితే మీకు ఇంకా అర్థమవుతుందన్నమాట. ఓకేనా? కుదిరినంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ పై అనే దాంట్లో జాయిన్ అవ్వండి, మంచిగా కాయిన్స్ ఎర్న్ చేసుకోండి. కుదిరినంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఇందులో తీసుకురండి. వాళ్ళ వల్ల మీకు ఒక కాయిన్ వస్తుంది, మీ వల్ల వాళ్ళకు కూడా కాయిన్ వస్తుంది, ఇద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అన్నమాట. ఓకేనా? ఎందుకంటే ఫ్యూచర్లో ఇది ఇంకా రేటు పెరుగుద్ది కానీ మ్యాక్సిమం తగ్గే అవకాశాలు చాలా తక్కువ. ఓకేనండి? కాబట్టి ఇక్కడ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆన్ పాసివ్ అనేది మనకు ఒక పెద్ద పీట, అంటే ఆన్ పాసివ్ అనేది మనకు ఒక లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ. అదేవిధంగా ఇక్కడ పై అనేది కూడా సేమ్ అదేవిధంగా ఒక మంచి ఆపర్చునిటీ అన్నమాట. పై ఏంటంటే మనం డబ్బులు పెట్టకుండా మనకు వచ్చే ఉచిత బంగారం లాంటిది. అలాగే ఆన్ పాసివ్ అనేది మనం ఒక ఫౌండర్ మెంబర్షిప్ తీసుకొని ఒక వాల్యూ క్రియేట్ చేసుకున్న సంస్థ. రెండిట్లు కూడా మనం మంచిగానే చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ ఈ మంచి సబ్జెక్ట్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద నేను ఈ పై లెవెల్ రిజిస్టర్ చేసుకోవాలనేది వీడియో పెడతాను. అలాగే ఒకవేళ నా టెలిగ్రామ్లో ఉంటే టెలిగ్రామ్లో నిన్న వీడియో పెట్టాను, ఇవన్నీ చెక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా చేసుకోకపోతే చేసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. ఆల్రెడీ చాలామంది అయితే ఎక్స్చేంజ్లో తీసుకుంటున్నారు. అంటే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న ఫొటోస్ జియోటస్ అనే ఇండియన్ ఎక్స్చేంజ్ అన్నమాట. అలా కాకుండా బైనాన్స్లో కూడా ఇంకా త్వరలో రిజిస్టర్ లాగిన్ అయితే అవనుంది. అంటే పై కాయిన్ అనేది బైనాన్స్లో కూడా త్వరలో రానుంది, చాలా వాటిలో కూడా లిస్ట్ అవనుందన్నమాట. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు, అఫీషియల్గానే వీళ్ళు లాంచ్ చేశారు, అన్నీ కూడా ప్రశాంతంగా జరుగుతున్నాయి. కాబట్టి ఆపర్చునిటీ వాడుకోండి. ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి మైనింగ్ ఆన్ చేసుకోండి ముఖ్యంగా. అలాగే మీకు అక్కడ ఇచ్చిన స్టెప్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోండి. ఓకేనా? Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you all.